ఫ్రిజ్ వాడకంలో మనం చేసే పది తప్పులు ఇవే. మన రోజువారీ జీవితంలో ఫ్రిజ్ వాడకం చాలా ఎక్కువ అయిపోయింది. అన్ని రకాల ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాము. కానీ కొన్ని పదార్థములను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఒకటి, కొన్ని ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టడం వలన వాటి పోషకాలు కోల్పోతాయి. వండిన ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్ లో పెట్టేటప్పుడు వాటిని ఒక బాక్స్లో వేసి మూత పెట్టి స్టోర్ చేసుకోవాలి. మూత పెట్టకుండా పెట్టినట్లయితే ఆహార పదార్థాలు ఫ్లేవర్ మారిపోతుంది. రెండు, వేడిగా ఉన్న పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. చల్లారిన తర్వాత మాత్రమే పెట్టాలి. ఇలా వేడి పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఉష్ణోగ్రత పెరిగి సూక్ష్మజీవులు వ్యాప్తి చెందే ప్రమాదం ఉంటుంది. మూడు, టమాటాలను ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. ఇలా ఉంచడం వలన టమాటాల్లో ఉండే విటమిన్ సి కోల్పోతాయి. టమాటా రుచి కూడా తగ్గిపోతుంది. నాలుగు, ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహార పదార్థాలు తీసి వేడి చేసి తిన్నాక మిగిలిపోయిన పదార్థాలు మళ్లీ ఫ్రిడ్జ్లో పెట్టి వేడి చేసుకుని తినడం వలన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒకసారి వాడిన తర్వాత మళ్లీ ఆ పదార్థాన్ని ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఐదు, తేనెను ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. రూమ్ టెంపరేచర్ వద్దే ఉంచాలి. స్వచ్ఛమైన తేనెకు ఎక్స్పైరీ డేట్ ఉండదు. తేనెను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మరింత చిక్కగా తయారయ్యి వాడుకోవడానికి కష్టంగా ఉంటుంది. ఆరు, మాంసాన్ని, గుడ్లను ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు వారానికి ఒక్కసారైనా ఫ్రిడ్జ్ని క్లీన్ చేయవాని వేరపోతే లాంక్టీరియా పెడిడే క్లీన్ చేసుకోవాలి. లేకపోతే బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. ఏడు, పాడైపోవడానికి రెడీగా ఉన్న పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇలా పెట్టడం వలన పదార్థాలు పాడైపోవడమే కాక వాటిపై ఉన్న సూక్ష్మజీవులు ఇతర పదార్థాలపై వ్యాపించే అవకాశం ఉంది. ఎనిమిది, అరటి పండ్లు సరిగా పండవు. అలాగే అరటిపడ్డ సహజమైన రంగును కోల్పోయి నల్లగా మారిపోతాయి. తొమ్మిది, మరో ముఖ్యమైన విషయానికి ఏమిటంటే ఫ్రిడ్జ్ ను క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్కు ఉన్న కరెంటు కనెక్షన్ తీసేసి క్లీన్ చేసుకోవాలి. లేదంటే కొన్ని సందర్భాల్లో కరెంట్ షాక్ వచ్చే ప్రమాదం ఉంది. పది, చాలామంది కూరగాయలను ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తారు. ఇలా చేయడం వలన ప్లాస్టిక్ కవర్లో తేమ వచ్చి కూరగాయలు త్వరగా పాడైపోతాయి. అలా కాకుండా ఉండాలంటే ప్లాస్టిక్ బాక్స్లో పేపర్ టవల్ వేసి కూరగాయలు స్టోర్ చేసుకోవచ్చు. కూరగాయల్లో ఉన్న తేమ ఆ కవర్ పీల్చుకుంటుంది. కూరగాయలు పాడవకుండా ఉంటాయి. పదకొండు, ఫ్రీజ్లో పాడైపోయిన పదార్థాలు గడ్డకట్టిన ఐస్ మొక్కలు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా ఉంచుకోవడం వలన ఎటువంటి అనారోగ్య సమస్యలు మన దరికి చేరవు. చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్ కూడా చేయండి. మీరు ఇచ్చే యొక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. Thanks for watching.